నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం పంచాయతీ పరిధిలో సెల్ టవర్ నిర్మాణాన్ని చేపడుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు అక్కడికి చేరుకుని సెల్ టవర్ నిర్మాణం చేపట్టవద్దు అంటూ నినాదాలు చేశారు. ఎటువంటి అనుమతులు లేకుండా పంచాయతీలో సెల్ నిర్మాణం చేపట్టడం సరికాదన్నారు. సెల్ టవర్ నిర్మాణం చాలా ప్రమాదకరమని గ్రామస్తుడు చిల్లకూరు రాధాకృష్ణారెడ్డి వాపోయారు. వెంటనే సెల్ టవర్ నిర్మాణాన్ని ఆపివేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా టవర్ నిర్మాణంపై చర్యలు తీసుకోవాలంటూ గ్రామ సర్పంచ్ గుమ్మడి శ్రీనివాసులకి, పంచాయతీ సెక్రటరీకి గ్రామస్తులు వినతిపత్రం అందజేశారు.
ఇక్కడే మాకు మా ఇంటి పక్కనే సెల్ టవర్ నిర్మించేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అది చాలా ప్రమాదకరం అని తెలిసి మేము అందరం గ్రామంలో మా వీధి వాళ్ళు అందరం కలిసి మాట్లాడుకొని దీన్ని ఆపేదానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు ఏం సాధ్యపడటం లేదు. ఈ సెల్ టవర్ వల్ల చాలా ప్రమాదం అని చెప్పి అందరం భయపడుతున్నాం. మాకు అది ఇప్పుడు ఎంపీడీఓ గారికి కూడా నిన్న అర్జీ ఇవ్వటం జరిగింది. ఆయన ఏమంటే నాకేం పర్మిషన్ ఎవరు రాలేదు, నేను ఇవ్వలేదు ఎవరికి అని చెప్పాడు. లేదంటే మా సెక్రటరీ వస్తాడు, ఆపిస్తాడు, పని కానీ చేస్తుంటానని చెప్పాడు. ఇంకా ఆయన రాలేదు. ఇది జరుగుతూ ఉంటే వాళ్ళు ఏమో నిర్మాణం చేస్తూ ఉన్నారు. అందరూ భయపడతా తిరుగుతా దాన్ని ఆపేదాని ప్రయత్నం చేస్తున్నాము. ఏం చెప్పాలి?
మీ ఊరికి సంబంధించింది నలుగురు ఇళ్ల సందరం పెట్టడం అనేది ఎప్పుడో మిద్ది మీద ఉన్నాయి, అయ్యి ఉన్నాయి, ఇయ్యి ఉన్నాయి. ఒక 10 ఏళ్ళ యువతలు ఎక్కడనో మిద్ది మీద పెట్టుండే కానీ, ఇళ్ల పక్కన పెట్టుండే కానీ, ఒక 10 ఏళ్ళ యువతలు ఎక్కడో చూపిస్తామనండి, అట్ట పెట్టుకోమనండి. ఎప్పుడో తెలియక పెట్టున్నారు, పెట్టాలని చెప్పడంలే,
పవర్ లేదు సార్, 2G కదా,
పెట్టలేదని చెప్పడంలే, పెట్టారు,
అప్పుడు చుట్టుపక్కల ఇల్లు లేనప్పుడు పెట్టారు. ఇప్పుడు కావాలి ఇల్లు అమ్మిడమ్మిడికి వచ్చేసినాయి అంతే.
అట్లా జరిగింది అది. ఇప్పుడు ఏంటంటే తెలిసి తెలిసి దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అనేది ఎంత ఇది.
విడిపించుకోవాల్సిందే గ్రామం నుంచి మేమందరం. ఇంకా
ఏడే ఆమెనే ఉండాలి, మేము ఉండేది బిరుగా 20 ఇళ్ళు ఉన్నాయి, వెళ్తాయి. తర్వాత తరాలు చాలా మంది ఉన్నారు. వీళ్ళు అనుకుంటున్నారు కాపాడకే కాపాడే, వీళ్ళు కాపాడే ఇబ్బంది చేస్తున్నారు, కాపాడే ఇబ్బంది చేస్తున్నారు అనుకుంటున్నారు. కావాలా ఇంటే 20 ఇళ్ళు ఉన్నాయి, ఇప్పటికే లోపల వెళ్ళిపోయినాయి, వెళ్ళిపోయినాయి.
వీళ్ళు పోరాడి సిద్ధంగా ఉన్నారు వీళ్ళు.
తర్వాత గ్రామం కూడా ఆలోచించమను, ఎంతసేపు ఎవరికి మాకెందుకు పట్టిందిలే మాకెందుకు పట్టిందిలే అని అందరూ ఎక్కడ పడ్డాళ్ళు అక్కడ ఉన్నారు. ఈ కాపాడలే కనపడుతున్నారు బయట, అంత అవసరం కూడా ఏలే.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.